నల్గొండ జిల్లా చిట్యాల పట్టణ కేంద్రంలో జాతీయ రహదారిపై పత్తి ట్రాక్టర్లతో రైతులు రాస్తారోకో నిర్వహించారు. సీసీఐ ద్వారా పత్తి కొనుగోళ్లు ఆపివేయడాన్ని నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. పత్తి కొనుగోళ్లు కొనసాగించాలని నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలోనే రైతులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. రైతుల ఆందోళనతో జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది.
కేజీకి వచ్చేసి 40 రూపాయలు కేజీ. కూలీల కొరత వల్ల ఈరోజు ఆంధ్ర వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు డిసెంబర్లో నవంబర్లో వెళ్ళిపోయిన తర్వాత ఈ తెలంగాణలో పత్తి ఏరడానికి రైతు కూలీల కొరత వల్ల ఈరోజు 40 రూపాయల కిలో పత్తి ఏరి ఆటోకి 2,000 నుంచి 3,000 రూపాయలు ఆటో కిరాయి చెల్లించి ఈరోజు అధిక రేటు పెట్టి పత్తిని అమ్ముకుందామంటే అవకాశం లేకుండా ఈరోజు మా పరిస్థితి ఘోరంగా తయారైంది. ఈయాటికి 4 రోజులు రాత్రి పావులు మిల్లు బయట గేట్ ముందల రైతులు దాదాపు 100 మంది రైతులు పండుకున్నా కానీ సీసీఐ వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, సమాచారం లేకుండా నైట్కు నాటు నిలిపివేసి కొనుగోలు. మా పరిస్థితి ఏంది? మా పిల్లల పరిస్థితి ఏంది? అప్పులు చేసి మందుల షాపుల్లో పెట్టుబడి తెచ్చి ఈరోజు అమ్ముకుందామంటే మా నొక్కడు గుట్ట ఆగిపోయింది. దయచేసి సీసీఐ వాళ్ళు కానీ అధికారులు కానీ రైతుల పట్ల ఆలోచించి వెంటనే పత్తి కొనుగోలు చేయాల్సిందిగా మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
భూపాల్ రెడ్డి సార్ ఫోన్ చేసి మాట్లాడండి. మాట్లాడితే కలెక్టర్ ఏమన్నది, లేదు లేదు కొనుగోలు లేదు, కొనుగోలు ఆపేసేయండి, మీరు అందరు పని చేసినాక మీరెందుకు ఆపుతారు అని అంటే, లేదు లేదు సార్ మాకు ఇట్లా ఇబ్బంది ఉందని మేము ఎవరు చెప్పినా మమ్మల్ని పట్టించుకుంటారు. 3 రోజులు బట్టలు మా ఇప్పుడు వెళ్ళిపోవాలంటే ఎక్కడ పోవాలి మేము? ఎక్కడ పోవాలి? చలికి గడగడ వణుకుంటా రాత్రి వణుకుడు పడినాం సార్ మేము. ఒక రైతు సార్, రైతుకి ఎంత ఇబ్బంది సార్, ఇది మాకు చాలా ఇబ్బంది సార్. మేము అంత భయంకరంగా ఉన్నాం.
ఒక ఆడి మనిషిని పిలిస్తే 600, 700, 800 అడుగుతున్నారు సార్.
ఎటేగలేక రోడ్డు మీకు వస్తే వీళ్ళు ఒకటి పట్లాడు మొదలు పెట్టి పోలీసు వాళ్ళు కనీసం.
1000 రూపాయలు అడిగితే ఎక్కడ తెచ్చి సార్?